పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పార్టీ నుంచి ఎన్నికైనాను. సో, ఈ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఈ మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలకు కోరుకునేది ఏంటంటే, మీరు ఆలోచించండి. ఒక పార్టీ ఉచిత పథకాలు, ఒక పార్టీ మతపరకంగా వాదన తీసుకెళ్తున్నారు, ఇంకో పార్టీ ఇంకో విధంగా. సో పార్టీలు మారడం తప్ప ప్రజలల్లో మభ్యపెట్టడం, పార్టీలు మారడం, ఒక కాన్సెప్ట్ మీద డైవర్ట్ చేయడం, ఇది తప్ప వేరేదేం లేదు. ఒక ఉచిత పథకాలు ఎవరు కావాలండి? ఫ్రీ హాస్పిటలైజేషన్ అనండి, ఫ్రీ మెడికల్ అనండి, ఫ్రీ ఎడ్యుకేషన్ అనండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి, నిరుద్యోగ నిర్మూలన చేయండి, వీటి మీద పోరాడండి. ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద కాదు, వాళ్ళకి ప్రోత్సహించొద్దు. ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం ఎంత తప్పో వాళ్ళకి ప్రోత్సహించడం బి అంతే తప్పు, అంతకంటే పెద్ద తప్పు. సో ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం, ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, ఆలోచించండి. ఇక్కడ లిటరసీ ఉన్న ప్రజలు ఉన్నారు. ఏది మంచి, ఏది చెడు మీరు ఆలోచించి, మీ ఓటు అమూల్యమైన ఓటు. మీకు సూటిగా ప్రశ్నించే దమ్ము, ధైర్యం మీకు లేనప్పుడు చాటుగానైనా ఓటుతో శిక్షించండి. ఇదొక విజ్ఞప్తి నేను చేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకి, ఈ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, ప్రతి మిత్రులకు thanks చెప్తూ ముగించుకుంటాను.
బోధించుకుంటూ అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలను చైతన్యవంతపరుచుకుంటూ ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ అనేక అంశాల మీదుగా ప్రయాణం చేసుకుంటూ, పోరాటం చేసుకుంటూ పార్టీగా, ధర్మ సమాజ్ పార్టీగా అవతరించి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో 102 స్థానాలలో పోటీ చేసినాం, గౌరవప్రదమైన ఓటును సంపాదించుకున్నాం. అదేవిధంగా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ పార్లమెంట్ స్థానంలో ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ నుంచి ఈ పేదల బడుగు బలహీన వర్గాల ప్రత్యామ్నాయంగా మనం ఉండాలని చెప్పి మన మేడ్చల్ పార్లమెంట్ నుంచి బోయిని దుర్గా ప్రసాద్ యాదవ్ గారిని ఈ పార్లమెంటు అభ్యర్థిగా ధర్మ సమాజ్ పార్టీ మేము ఆ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ అభ్యర్థికి, మాకు కేటాయించినటువంటి ఈ అభ్యర్థికి పార్లమెంటు స్థానంలో మాకు ఎన్నికల కమిషను ఈ యొక్క చెప్పుల గుర్తును మాకు కేటాయించడం జరిగింది. ఈ యొక్క చెప్పుల గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజారిటీతోని బోయిని దుర్గా ప్రసాద్ యాదవ్ గారిని గెలిపించి ఈ యొక్క పార్లమెంటు స్థానానికి పంపించవలసిందిగా మేడ్చల్ పార్లమెంట్లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలను, ప్రజాస్వామ్యవాదులను కోరుతా ఉన్నాం. మరి పార్లమెంటు స్థానానికి పోతే మీరు ఏం చేస్తారని మీరు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య కారణం ఏంటంటే, కాబట్టి అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటు నియోజకవర్గాలలో కూడా ధర్మ సమాజ్ పార్టీ పోటీ చేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి భారతదేశంలోనే అత్యంత పెద్దదైనటువంటి పార్లమెంటు మల్కాజ్గిరి పార్లమెంటు స్థానాన్ని కూడా ధర్మ సమాజ్ పార్టీ నుంచి మేము ఎన్నికల పార్లమెంటులో ఎన్నికల బరిలో ఉంటున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ధర్మ సమాజ్ పార్టీ మేడ్చల్ జిల్లాలో పోటీ చేస్తుందంటే, ఈ మేడ్చల్ అసెంబ్లీ పార్లమెంటు స్థానంలో అనేక సార్లుగా దాదాపు ఒక 17 సార్లు, 18 సార్లు ఈ యొక్క అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో 90% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల ఓట్లను దండుకొని దాదాపు ఇప్పటికి 75 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం వాళ్ళకు డెవలప్మెంట్ చేయకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు, వాళ్ళ ఆస్తులు పెంపొందించడం కోసం, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడం కోసం మాత్రమే వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ పార్లమెంటు స్థానంలో 95% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలను కేవలం ఓటు యంత్రాలుగానే మార్చుకొని వాళ్ళను ఓటు చైతన్యం కల్పించకుండా అనేక రకాలుగా మద్యానికి, మాంసానికి, భయాందోళనకు గురి చేస్తూ, దాడులకు గురి చేస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఆ డబ్బుకు.